హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి పగడాల మాలండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి ఈ వీక్ గివ్ అనేది ఉంటుందండి. ఇవి పగడాల మాల డ్రా తీస్తాము, మండే రోజు గివ్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి. ఏదైనా సింగిల్ రింగ్ అయినా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇవి సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. గోమేదకంలో ఉంటుందండి, ఎల్లో కలర్లో ఉంటుంది రింగ్ అయితే, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. ఇట్లాగా టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అయ్యి ఫాలో అయ్యి నాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ ఉంటుందండి. లేదా ఇన్స్టాలో కూడా చూసి ఐటమ్ తీసుకున్న వాళ్ళకి కూడా ప్రత్యేకంగా గిఫ్ట్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా బాటిల్ గ్రీన్లో ఉంటుంది, ఎగ్ ప్యాటర్న్లోనే ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ రింగ్ కూడా టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. టూ సిక్స్టీ పడుతుందండి. నెక్స్ట్ అండి, రూబీ కాంబినేషన్లో ఉంటుంది, ఎగ్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. డిజైన్ కూడా ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. ఇంకా మీరు డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లాగా ఉంటుందండి. గోల్డ్ కాదని చెప్తే తప్పితే ఎవరికి తెలియదండి, అంత బాగుంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఏది ఏదైనా సరే టూ సిక్స్టీ పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కావాలో నాకు టిక్ మార్క్ పెట్టండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
నెక్స్ట్ అండి, ఇది హనీ కలర్లో ఉంటుందండి, తేనె కలర్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి త్రీ టెన్ పడుతుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది, తేనె కలర్లో ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. ఇట్లా హనీ కలర్ అంటారు. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా సైడ్ వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. కొంచెం మోడల్ మారుతుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లైన్స్ అయితే ఉంటాయండి. ప్యూర్ పంచలోహం అండి, నీటి ఎటువంటి డౌట్ లేదు. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సింగిల్ రింగ్ కూడా టూ అవైలబిలిటీ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్లో టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. చూడండి, గ్రీన్ కలర్లో ఉంటుంది, ఎంత బాగుందో రింగ్ అయితే. ఇట్లా సైడ్ వచ్చేసరికి కటింగ్ ఇలా ఉంటుందండి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది, రౌండ్ షేప్లో అయితే ఉంటుందండి స్టోన్ వచ్చేసరికి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగం అంటారండి. ఎల్లో ఎల్లోయిష్లో ఉంటుంది డిజైన్ అయితే. చూడండి, ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్ కటింగ్ కటింగ్స్ అనేవి ఉన్నాయి. కనకపుష్య రాగంలో అయితే ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది చూడండి. ఇవి కూడా సైజులో అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది, ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను టిక్ మార్క్ పెట్టండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ప్యూర్ పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం. మధ్యలో అమ్మవారు ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ లాగా ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. Just three hundred three ten rupees అండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. అమ్మవారు ఇట్లాగా కూర్చున్నట్లుగా ఉంటారు. సింగిల్ రింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి ఫ్రీ షిప్పింగ్లో.
త్రీ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక డిజైన్ అండి. అమ్మవారు ఇలా కూర్చున్నట్టుగా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ టెన్ పడుతుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా ఛానల్ని ఫాలో అయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ వే గిఫ్ట్ అనేది గెలుచుకోండి ప్లీజ్ అండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.